ఆ ధర్మాన్ని బతికించుకోవాల్సినటువంటి బాధ్యత మనకు ఉందా లేదా? నలుగురు పొగిడితే 40 మంది తిట్టే రోజు నుంచి 40 మంది పొగిడితే నలుగురు తిట్టే స్టేజ్కి వచ్చామే తప్ప మా ధర్మమే గొప్పది, మా సనాతన హైందవ ధర్మమే ఈ దేశానికి దీపము. మాది స్ట్రైట్ వింగ్, చక్కగా చెప్తాం, ఏం చెప్పినా వంకర మాటలు ఏం చెప్పాం. మీ దేవుడు చెప్పింది తప్పు, గట్టిగా మాట్లాడితే మీ దేవుడే దేవుడే కాదు.
ఇప్పుడు నేను ఒక వ్యక్తి గురించి చెప్పబోతున్నా, మీకు తెలుసు ఆయన ఎవరో, ఆల్రెడీ గెస్ట్ చేసి ఉంటారు. ఇతన్ని సాధారణంగా ఎవరైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ట్రబుల్ షూటర్ అంటారు, కొంతమంది చాణక్యుడు అంటారు. ఓకే, మనం అందరం ముద్దుగా కళ్యాణ్ కుమార్ చెట్లపల్లి అంటాం, రైట్. ఇక ఒకే ఒక చిన్న విషయం అనమాట ఇతని గురించి, చాలా సింపుల్గా ఒకే ఒక ముక్క చెప్పి అతన్ని పిలుస్తాను. ఏం లేదు, సాధారణ ప్రజలు ఎవరైనా ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకో వెంటనే ఏం చేస్తారు? పోలీసులకు కాల్ చేస్తారు. నెంబర్ ఎంత? 100. అవునా? అవునా కాదా? హిందువులకు ఎవరికైనా ఇబ్బంది వస్తే వెంటనే వాళ్ళ మనసులోకి వచ్చే నెంబర్ ఏది? Trouble shooter, none other than Kalyan Kumar Chatlapally. Please welcome.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. వేదికని అలంకరించినటువంటి పూజ్య స్వామీజీలకి, ఈ కార్యక్రమానికి శివశక్తి దశాబ్ది వేడుకలకు విచ్చేసినటువంటి hindu బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను కొంచెం, నాకు స్టేజ్ ఫియర్ అప్పుడప్పుడు ఉంటుంది, కొంచెం తక్కువ మాట్లాడతాను, పని మాత్రం ఎంతైనా చేస్తాను. అయితే చాలా తక్కువ సమయం తీసుకొని తక్కువ విషయాల్లో ఎక్కువ సమాచారాన్ని మీకు అందించేటటువంటి ప్రయత్నం చేస్తాను. చిన్నప్పటి నుంచి నేను ఒక కథ చదివేవాడిని. మదన్ మోహన్ మాలవ్య గారు బెనారస్ hindu యూనివర్సిటీ కట్టడానికి దేశమంతా తిరిగి తిరిగి విరాళాలు సేకరించాలనేటటువంటి సంకల్పంతో తిరుగుతున్నప్పుడు నిజాం రాజు దగ్గరికి వచ్చారని, నిజాం రాజు గారిని మదన్ మోహన్ మాలవ్య గారు విరాళాలు ఇవ్వమని బెనారస్ hindu యూనివర్సిటీకి అడిగారని, నిజాం రాజు విరాళాలు నన్ను అడుగుతావా ఒక hindu యూనివర్సిటీకి అని చెప్పి మదన్ మోహన్ మాలవ్య గారి మీద చెప్పు విసిరేశారని, ఆ చెప్పును తీసుకెళ్ళి హైదరాబాద్ నడిబొడ్డులో పెట్టి ఆ చెప్పును వేలం వేసి ఆ వేలం వచ్చినటువంటి డబ్బులతో బెనారస్ hindu యూనివర్సిటీ కట్టాలని మదన్ మోహన్ మాలవ్య గారు ప్రయత్నం చేశారని, నిజాం పరువు పోతుందని చెప్పి వేగుల ద్వారా ఆ సమాచారం తెలుసుకుని మళ్ళీ ఆ చెప్పును మళ్ళీ వెనక్కి తీసుకుని నిజాం నవాబు hindu యూనివర్సిటీకి డబ్బులు ఇచ్చారని ఒక కథ నేను చిన్నప్పుడు ప్రచారంలో వినేటటువంటి వాడిని. ఈ కథ చెప్తున్నప్పుడల్లా చాలామంది రాసేటటువంటి విధానాలు, వినేటటువంటి విధానంలో మదన్ మోహన్ మాలవ్య గారి యొక్క ఉపాయం గురించి, ఆయన తెలివితేటల గురించి మాట్లాడేవాళ్ళు. కానీ నాకనిపించేది భారతదేశాన్ని దోచుకోవడానికి వచ్చినటువంటి ఒక తురిష్కుడు, ఒక దుర్మార్గుడు, ఒక నీచుడు మన hindu దేశంలో hindu బెనారస్ యూనివర్సిటీ కట్టడానికి వచ్చినటువంటి ఒక వ్యక్తి మీద చెప్పిసురుతాడా అనేటటువంటి ధర్మాగ్రహం కలిగేటటువంటిది, ఒక ఆవేశం కలిగేటటువంటిది. ఆ ఆలోచనతోనే, ఆ ఆవేశంతోనే చిన్నప్పటి నుంచి నేను ఉండేటటువంటి వాడిని. ఇది నా యొక్క ఆలోచన విధానంగా ఉండేది. అయితే ఈ శివశక్తి అనేటటువంటి సంస్థ ఇలా మన దేశం మీద, ఇంతకుముందు సంతోష్ కుమార్ ఘనపాటి గారు చెప్పినట్టు మన దేశం మీద, ధర్మం మీద టీవీలలో, డిబేట్లలో కూర్చొని విచ్చలవిడిగా మాట్లాడుతూ 15 నిమిషాలు సమయం ఇస్తే మా 25% ఉన్నటువంటి వాళ్ళు మీ 80%, 75% ఉన్నటువంటి వాళ్ళందరినీ తీసేస్తామని స్పీచ్లు సగర్వంగా స్టేజీల మీద మాట్లాడుతున్నప్పుడు కూడా వాళ్లకు సరైనటువంటి సమాధానాలు ఇవ్వలేక శ్రీరామనవమి రోజు, శ్రీకృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుడి గురించి, రాముడి గురించి చాలా వ్యతిరేకంగా టీవీలలో కూర్చొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్న వాళ్లకు సరైనటువంటి కౌంటర్లు ఇవ్వలేక, వాళ్ళ తాట తీసేటటువంటి వాళ్ళు లేక చాలామంది హిందువులు మనసుల్లో మదన పడేటటువంటి వాళ్ళు. అలాంటి ధర్మాగ్రహంతోనే మన దేశం మీద, సమాజం మీద, హిందుత్వం మీద మత మార్పిడుల పేరుతో, లవ్ జిహాదుల పేరుతో దాడులు చేసేటప్పుడు వాళ్లకు కౌంటర్లు ఇవ్వాలని, వాళ్లకు సరైనటువంటి గుణపాఠం చెప్పాలనేటటువంటి ఆలోచనలతో పుట్టినటువంటి శివశక్తి 10 సంవత్సరాల యొక్క వేడుకల్ని దిగ్విజయంగా ఈ సంవత్సరం పూర్తి చేసుకుంది. దీనికి మేము ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో ఒడిదుడుకులు ఎన్నో నేర్చుకున్నాం. ఒక్కొక్కసారి మాకు అనిపించేది అసలు మనకి ధర్మరక్షణ అవసరమా, మనకి పోరాటం అవసరమా, వాడితోని వీడితోని తిట్లు తినాల్సిన అవసరమా, ఇన్ని అవమానాలు అవసరమా, గుర్తింపులు, చీత్కారాలు, ఒకడు పొగుడుతాడు, ఒకడు తిడతాడు, ఒకడు డబ్బుల కోసం ఇవన్నీ చేస్తున్నారంటాడు, ఒకడేమో మీరు hindu ధర్మ ద్రోహులు అంటారు, హిందుత్వం అంటే ఇది కాదు ఇది కాదు అంటాడు. ఇలా నానా రకాల అవమానాలు, కష్టాలు, బాధలు, కేసులు, పోలీస్ కేసులు, నా మీద ఒక 8 కేసులు, కరుణాకర్ మీద ఒక 8 కేసులు, లలిత్ కుమార్ మీద ఒక 9 కేసులు, ఇట్లా ఎన్నో కేసులు పడి నెలకొకసారి కోర్టుకు వెళ్తే మొన్న 9వ తారీఖు ఒక కేసు కొట్టేశారు నా మీద. ఇవన్నీ పడ్డా ఎందుకు నిలబడ్డాము అంటే ఒకటే కారణం, ప్రతి ఒక్క హిందువు గుర్తుపెట్టుకోవాలి, ప్రతి ఒక్క హిందువు ఆలోచించుకోవాలి. ఇప్పుడు గనక మనం పని చేయకపోతే, ఈ 30 సంవత్సరాలు గనక మనం పని చేయకపోతే 2050 కల్లా మనం పనిచేసేటటువంటి అవకాశము లేదు. ప్రతి ఒక్క హిందువు ఈ సంవత్సరం నుంచే పనిచేయాలి, ఈ రోజు నుంచే పనిచేయాలి, ఈ క్షణం నుంచే పనిచేయాలి, దేశం కోసం పనిచేయాలి, ధర్మం కోసం పనిచేయాలి. పాకిస్తాన్ పోయింది ఊరుకున్నాం, బంగ్లాదేశ్ పోయింది ఊరుకున్నాం, ఇంకా భారతదేశంలో కాశ్మీర్ నాదంటున్నారు, కేరళ నాదంటున్నారు, బెంగాల్ నాదంటున్నారు. ఇంకా ఎంత భూభాగాన్ని కోల్పోతాం? హిందుత్వానికి వచ్చినటువంటి నష్టం ఏమీ లేదు.
హిందుత్వానికి, హిందూ దేవుళ్లకు, సనాతన ధర్మానికి ఏ నష్టము లేదు. ప్రపంచంలో అనేక దేశాలలో దేవాలయాలు ఉన్నాయి, నిత్య కైంకర్యాలు ఉన్నాయి, అక్కడ భక్తులు ఉన్నారు, అక్కడ పూజలు చేస్తున్నారు, అక్కడ అన్ని రకాల మాలలు వేసుకుంటున్నారు, ధర్మం నడుస్తుంది, హిందుత్వము నడుస్తుంది, రాముడు గుడి ఉంది, కృష్ణుడు గుడి ఉంది, వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ వాళ్ళందరూ పుట్టినటువంటి నేల, రాముడు నలిచినటువంటి నేల, శ్రీకృష్ణుడు భగవద్గీత బోధించినటువంటి నేల, ఈ నేలలో, ఈ దేశంలో ఇంకా ఈ ధర్మం బతికుండాలా లేదా అనేటటువంటిది మన చేతుల్లో ఉంది. ఆ ధర్మాన్ని బతికించుకోవాల్సినటువంటి బాధ్యత మనకు ఉందా లేదా? ఆ ధర్మాన్ని బతికించుకోవాల్సిన బాధ్యత మనకు ఉందా లేదా? ఉంది అంటే ఈ రోజు నుంచే పనిచేయాలి, ఈ క్షణం నుంచే పనిచేయాలి. ఇప్పటికే 8 రాష్ట్రాల్లో హిందువులు మైనారిటీలుగా ఉన్నారు. ఇంకా మనం నిద్రపోతే, ఇంకా మనం మేల్కోకపోతే, ఇంకా మనం పట్టించుకోకపోతే, ఇంకా ఇంకా కంటిన్యూగా మత మార్పిడులు జరిగి, లవ్ జిహాదులు జరిగి హిందువులు మైనారిటీలుగా వెళ్తే కాశ్మీర్లో తరిమినట్టు తరిమేసినా, బంగ్లాదేశ్లో తరిమినట్టు తరిమేసినా హిందువులకు ఇంకో దేశం లేదు, లేదు, లేదు. హిందువులకు ఉన్నది ఒకటే దేశం, ఇది రాముడు దేశం, ఇది కృష్ణుడు దేశం. ఈ దేశాన్ని కాపాడుకోవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్క హిందువుకి ఉంది. మేము ఎన్ని అవమానాలను, ఎన్ని పోలీస్ కేసులను, ఎంతమందితో తిట్లు తిన్నా, ఎన్ని బాధలు పడ్డా, నలుగురు పొగిడితే 40 మంది తిట్టే రోజు నుంచి 40 మంది పొగిడితే నలుగురు తిట్టే స్టేజ్కి వచ్చామే తప్ప, తిట్లు ఉన్నాయి, పొగడ్తలు ఉన్నాయి, కానీ మనస్సులో ఉన్నటువంటిది ఒకటే ఆలోచన, ఇంకో 30 సంవత్సరాలు కనుక మనం పనిచేయకపోతే భవిష్యత్తులో పనిచేయలేము. అదొక్కటే ఆలోచనతో పనిచేస్తున్నాము. మీరందరూ ఇందులో భాగస్వామ్యులు అవ్వాలని కోరుకుంటున్నాము. సమాజంలో 2 వింగ్స్ ఉన్నాయి, రైట్ వింగ్ ఉంది, లెఫ్ట్ వింగ్ ఉంది, కానీ శివశక్తి మాత్రం స్ట్రైట్ వింగ్. మీ మతం మీది, మీ ధర్మం మీది, మా మతం మాది, మా ధర్మం మాది, ఇదంతా సొల్లు. మా ధర్మమే గొప్పది, మా సనాతన హైందవ ధర్మమే ఈ దేశానికి దీపము. ఈ జ్యోతి ఉన్నంత వరకే మీకు వెలుగులు. ఈ దేశం లేనప్పుడు, ఈ దేశంలో దేవాలయాలు లేనప్పుడు ఈ ప్రపంచంలో మానవుడు అనేటటువంటి వాడు లేడు. చిట్ట చివరి హిందువు ఉన్నంత వరకే ఈ భూమి మీద మానవ జాతి బతుకుంటది. మాది స్ట్రైట్ వింగ్. చక్కగా చెప్తాం, ఏం చెప్పినా వంకర మాటలు ఏం చెప్పాం. మీ దేవుడు చెప్పింది తప్పు, గట్టిగా మాట్లాడితే మీ దేవుడే దేవుడే కాదు, అసలు మీ దేవుడికి ఏ విధమైనటువంటి కామన్ సెన్స్ లేదని కూడా చెప్పేస్తాం, తర్కబద్ధంగా, స్పష్టంగా. That is Shivashakti. We are straight, no right no left. జై శ్రీరామ్, జై హింద్.
జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్. రామ రామ రఘునందన రామ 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 భరతాగ్రజ రామ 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 రణకర్కశ రామ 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 శరణం. రామ రామ రఘునందన రామ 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 భరతాగ్రజ రామ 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 రణకర్కశ రామ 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 శరణం. జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్. పర్వత సేతు నిబంధక రామ రాక్షస సంఘ విమర్దక రామ
కనకదుర్గమ్మ ఏమన్నా కదిలి వస్తుందా? కొండ దిగి వస్తుందా? ఏం చేస్తుంది అని అనుకున్నారు. కనకదుర్గమ్మ రాలేదు కానీ కొడుకొచ్చాడు.
రామ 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 శరణం. జై శ్రీరామ్ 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 జై.
హిందువుల ఇళ్ల వైపు గొట్టాలు పెట్టి మా శవం లేచింది, మా శవం లేచింది అని గోల చేస్తున్నారు. ఆ శవానికి, ఆ ప్రేతానికి పిండం పెడుతుంది శివశక్తి.
జయ జయ మంగళ సీతారామ మంగళకర జయ మంగళ రామ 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 శరణం. జయ హర మంగళ దశరథ రామ జయ జయ మంగళ సీతారామ మంగళ జయ జయ మంగళ రామ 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 శరణం. జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్.